Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు vlog ఏంటంటే ఉగాది రోజు తీసిన వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాం కొంచెం. మేమైతే ఉగాదికి ముందు రోజే దేవుడిని పెట్టుకుంటాం. ఆ రోజు పొద్దున్నే మా వారు మా బాబు వెళ్ళి పూజకు కావాల్సిన కొత్త చింతపండు, కొత్త కుండ అండ్ పువ్వులు తీసుకొని వచ్చేసారు. అండ్ దేవుడి దగ్గర కూడా కొన్ని సరుకులు అవసరం ఉంటే సరుకులు కూడా తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత దేవుడి దగ్గరికి కావాల్సిన పందిరికి కావాల్సిన కట్టెలు ఇరుస్తుండే మా పాప భక్ష్యాలకు కావాల్సిన పిండి తడుపుతుంది. మనిషి ఒక్క పని చేసేస్తున్నాం. బాబు మామిడి కొమ్మలు పెడుతున్నాడు. అవన్నీ పెట్టేసిన తర్వాత నేనేమో దేవుడి దగ్గరికి వెళ్ళేసి దేవుడికి పందిరేస్తా అని చెప్పాను కదా, పందిరంతా వేసేసా. పందిరి చుట్టూ మామిడి కొమ్మలు పెట్టేసుకొని ఈ వీడియో పండగ రోజే తీద్దామన్న ప్లాన్ తోటి అన్నీ మంచిగా ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే పండగ రోజు మేము ముందు రోజు పెట్టుకున్నాం అన్నాం కదా, ఆ తర్వాత రోజు మాకు వర్క్ ఎక్కువైపోయేసరికి వీలు కాలేదు. ఏవైనా మనం అనుకున్నట్లు కావు కదా, అలా ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటాయి. అనుకున్నవి అయితే మనం మనుషులం ఎందుకైతాం, అంతే అంటారా? అలా పందిరి వేసుకున్న తర్వాత కాళికాదేవి ఫోటో పెట్టేసి గౌరమ్మని పెట్టేసుకొని మా కులవృత్తికి సంబంధించిన పనిముట్లను మంచిగా నీట్గా అలంకరించుకొని కడిగి కంకణాలు కట్టేసుకొని దేవుడి ముందు పెట్టేసి దేవుడికి భక్ష్యాలు అండ్ అవన్నీ చూపించేస్తాం. ఆ రోజే కుడక భక్ష్యాలు చేస్తాం మేము ఆ రోజు, దేవుని పెట్టిన రోజు. పండగ రోజు పప్పు భక్ష్యాలు చేసేస్తాం. నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసే వాళ్ళకి చాలా thanks అండి. ఇలానే 100K వరకు కూడా సపోర్ట్ చేయండి. పందిరేయడం అయిపోయింది. పందిరిని నీట్గా పువ్వులతో అలంకరించేసా. అలా దాని ఇప్పుడు పందిరి కింద దేవుడి ఫొటోస్ అన్నీ మా ఆయన పెడతాడు. మా బాబు మంచిగా అలంకరించేశాడు గుమ్మానికి, బాగా చేశాడు కదా. అలా అంతవరకు వచ్చింది. మా ఆయన చేయడమే లేట్. అలా చిన్న వీడియో మొత్తం మిస్ అయిపోయింది పిక్. నేను దేవుడి దగ్గర గౌరమ్మను అన్నీ పెట్టేసుకున్నా. మా ఆయన పచ్చడికి కావాల్సినవి పచ్చడి కుండకి కంకణం కట్టేసుకొని అండ్ పచ్చడి రెడీ చేస్తున్నాడు. అలా అలంకరించేసిన చూసేయండి దేవుడిని ఆ రోజు.
ఈ పనిముట్లు మళ్ళీ తెల్లారి మంచి రోజు చూసినాక ఆ రోజు కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే మా పని స్టార్ట్ చేస్తాం. పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది. అందరం కలిసి కూర్చొని తిన్నాం. ఆ రోజు పులిహోర, భక్షాలు, వంకాయ కర్రీ, చారు మా పాప చేసింది, బాగా చేసింది. Thank you అండి. Thank you for watching. And like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you for watching.